మరి నష్టపోయిన తర్వాత మాత్రమే geologist వాళ్ళకి గుర్తొస్తాడు. మరి ల్యాండ్లో సర్వే అసలు నీళ్ళు ఉన్నాయా లేవా చెప్పాలంటే ఎవరు చేయాలి? సైన్స్ వైపు అప్పుడు అడుగులేస్తారు. సార్ మా ల్యాండ్ మొత్తం శాటిలైట్ ఇమేజెస్, అక్షాంశాలు, రేఖాంశాలు మొత్తం చూసి మాకు మంచి పాయింట్ ఒకటి ఇచ్చిపోండి సార్. 3 ఇంచుల వాటర్ కనుక లేకుంటే కనీసం ఇంచున్నర 2 ఇంచులు పడినట్లయితే మీకు మస్తు పాయింట్లు ఇస్తాం సార్ అంటున్నారు. ఇక్కడ పాయింట్ పడదామా లేదా అనేది సెకండరీ అయితే ఫస్ట్ మన ల్యాండ్లో ఉన్న Geology ఏముంది, రాక్ టైప్ ఏంటి, సాయిల్ టైప్ ఏంటి, హైడ్రోజియాలజికల్ కండిషన్స్ ప్రకారం మన భూమి లోపల వాన కొట్టినప్పుడు వాన నీరు భూమి లోపలికి ఇంకుతుందా, లేకుంటే భూమి లోపల సాయిల్ జోన్ కిందికి వెళ్ళిన తర్వాత బండరాళ్ళలో పగుళ్ళు ఏమైనా ఉన్నాయా, ఉంటే వాటర్ని కలిగి ఉన్నాయా లేవా అనే అంశాన్ని జియాలజిస్టులు వాళ్ళ దగ్గర ఉన్న జియో సెన్సార్స్తోని కనిపెట్టి మరి ఆ పర్టికులర్ పాయింట్ Geologist ఎట్లా తెలుస్తుంది, మన అదృష్టం మీద కదా ఆధారపడి చేయాలి అని అనుకున్న రైతులకి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీరు కనుక మీ భూమిలో అశాస్త్రీయ పద్ధతులు కావచ్చు, మీ అదృష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా పాత పద్ధతిని వాడినా కూడా అక్కడ ఒక క్వాలిఫైడ్ జియాలజీతోని సౌండింగ్ నిర్వహించుకొని మీ భూమిలో ఉన్న Geology ని తెలుసుకున్నట్లయితే ఎంత లోతులో వాటర్ ఉంది లేదు అనే అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు.
ఉన్నాయి ఉన్నాయి, పోతా ఎడ్లు మా నాయన
దానివల్ల సక్సెస్ రేట్ అనేది పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి సైన్స్ వైపు అడుగులేస్తారని కోరుకుంటూ మీ సుమన్ geologist. వర్షాలు లేవు, గమనిస్తున్నారు కదా, గడిచిన వారం రోజుల నుంచి ఎడారి దేశమైన దుబాయ్లో సంవత్సరానికి ఒక్కసారి కూడా వాన పడదు. కానీ వాన పడకుండా వాళ్ళు కెమికల్ రియాక్షన్ చేసి వాన పడిపించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎలాంటి కృత్రిమ మేధో మదనం లేకుండా అక్కడ ఫుల్ భారీ వర్షాలు 275 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యి మొత్తం వీధులు అన్నీ కొట్టుకుపోతున్నాయి, కార్లు, బిల్డింగ్స్ అన్నీ. సో ఇది ఎందుకు అవుతుందంటే ప్రకృతి వైపరీత్యాలు జరగడం వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. మన దగ్గర సీజనల్గా వర్షాలు వచ్చేది సీజనల్గా రావట్లేదు. ఎండాకాలంలో వర్షాలు వస్తున్నాయి, వర్షాకాలంలో ఎండలు కొడుతున్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం వాతావరణ సమతుల్యత దెబ్బతిన్నది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మానవులందరిది ఉంది. సో ఇలాంటివి ఎన్ని బోర్లు వేసినా నీళ్ళు పడతలేవు. ఎందుకంటే ఎక్కువగా భూమి లోపల నల్గొండ జిల్లాలో ఉదాహరణ తీసుకుంటే 60 నుంచి 120 ఫీట్ల లోపు ఫస్ట్ ఫ్రాక్చర్ జోన్ అనేది తగలాలి. ఎక్కడ బోర్లు వేసినప్పుడు ఈ రైతు ఉదాహరణ తీసుకుంటే 3 బోర్లు వేసాడు, 3 బోర్లలో ఒక్క బోర్లను ఒక 1 ఇంచ్ వాటర్ వచ్చింది అదే డెప్త్లో, తర్వాత మిగతాయి డ్రై అయినాయి. ఎందుకంటే వాటర్ ఫ్రాక్చర్ జోన్స్ ఏదైతే ఉందో, అక్విఫర్ జోన్స్ ఏదైతే అవి ఎండిపోయినాయి. నీటి నిల్వలని అక్కడ ఉన్న నీటి నిల్వలు గ్యాప్లు అనేవి ఓన్లీ ఒట్టి గ్యాప్లు ఉన్నాయి. కాబట్టి మరి ఎక్కడ ఒట్టి గ్యాప్లు ఉన్నాయి, వాటర్ని ఎక్కడ కలిగి ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం ఇక్కడ ఒక సర్వే చేస్తున్నాము, సౌండింగ్ చేస్తున్నాము. మరి వాటర్ వస్తుందా రాదా అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో వాళ్ళు డ్రిల్లింగ్ చేయాలా వద్దా అనే విషయాన్ని చెప్పడం జరుగుతున్న తర్వాత దాన్ని బట్టి చూద్దాం మరి రిజల్ట్ ఎలా ఉంటుంది. ఓకేనా? For more videos please subscribe my channel. This is Suman geologist.